గౌరవనీయులు కోరపు పాలెంపలం గారు, ఆదివాసీ చైర్మన్ గారు విచ్చేశారు. వారికి మా నుర్మతి డాక్టర్ B R అంబేద్కర్ సామాజిక సంక్షేమ మరియు ఉద్యోగుల సంఘ. Thank you sir, thank you so much. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్,
జై జై భీమ్, జై జై భీమ్, జై జై భీమ్, జై జై భీమ్, జై జై భీమ్, జై ఆదివాసీ, జై ఆదివాసీ.
సార్ కూర్చోండి. Thank you, thank you very much sir. దయచేసి గెస్ట్ అందరు కూడా వారి వారి ప్లేస్లో కూర్చోవలసిందిగా కోరుచున్నాం. అలాగే మీడియా మిత్రులు వస్తే దయచేసి ప్రత్యేకంగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి మీడియా మిత్రులు ఎవరైనా సరే ఇక్కడ రావాల్సిందిగా కోరుచున్నాం.
ఇక్కడ సార్, ఇక్కడ ప్రెస్ వాళ్ళు, మీడియా వాళ్ళు అక్కడ కూర్చోండి సార్.
నూకలమ్మ గారు, అలాగే కాంతమ్మ గారు, పెద్దమ్మ గారు, కొండమ్మ గారు ఇలా రావాలి. చిన్నమ్మ గారు కూడా. దయచేసి వార్డ్ మెంబర్స్ అందరు కూడా దయచేసి రావాలి. మీరు దయచేసి. గౌరవనీయులు ఆదివాసీ ట్రస్ట్ చైర్మన్ గౌరవనీయులు శ్రీ కోర బాల బాలంపడాల్ గారు ఈ స్టేజ్ మీదకి రావాల్సిందిగా సవినయంగా మనవి చేస్తున్నాం.
వస్తున్నాడు అదిగో త్వరగా జనం మెచ్చిన పాదాలన్న.
దండ వేయాల్సిందిగా కొండమ్మ గారిని, అలాగే నాగమణి గారిని, విజయ గారిని, అలాగే ఆనంద్ కుమార్ గారిని.
వస్తున్నాడు అదిగో త్వరగా వస్తున్నాడు అదిగో మనకేపి పడాలన్నా జనం మెచ్చిన దేవుడో, మట్టి వాసన చిందించిన నేతాడో, ప్రజల గుండెల్లో నిలిచిన తేజస్సో. గిరుల దారుల్లో నడిచిన నీ జాడ, సత్య మార్గం కోసం చేసిన నీ కాదా,
Thank you sir, thank you so much. అలాగే అంబేద్కర్ చిత్రపటం ఇవ్వాల్సిందిగా.
ఆదివాసీ జాతికి వెలుగు తెచ్చావు, న్యాయం కోసం నిలిచిన రక్షకుడివు. ప్రకృతి పిలుపులకు జవాబు నీవే, ఆనంద గీతాల్లో నీ పాటలే, హక్కుల జెండా ఎగురవేసి పోరాడావు, అడవి గుండెల్లో తుఫాను రేపినవు.
Thank you sir, thank you so much.
ప్రకృతి పిలుపులకు జవాబు నీవే, ఆనంద గీతాల్లో నీ పాటలే, హక్కుల జెండా ఎగురవేసి పోరాడావు, అడవి గుండెల్లో తుఫాను రేపినవు.
దండ వేయాల్సిందిగా గౌరీ గారిని, అలాగే thank you sir.
జనం కోసం ఎల్లప్పుడూ సిద్ధమవు, ప్రతి గుండెల్లో నీ ధైర్యం నింపవు. మనసుకు తాటం, ఆశలకు గమ్యం, పడాలన్నా నువ్వు వెలుగు రెప్ప సత్యం.
జై భీమ్, జై భీమ్, జై ఆదివాసీ, జై ఆదివాసీ. ఓకే. అల్లూరి సీతారామరాజు జిల్లా జీమాడుగుల మండలం నుర్మతి పంచాయతీ నుర్మతి గ్రామ కాపరస్తులు, అలాగే వివిధ గ్రామాల్లో విచ్చేసినటువంటి పెద్దలకు, అలాగే డయాస్ కింద ఉన్నటువంటి చిన్నారులకు, అలాగే ఆదివాసీ ట్రస్ట్ వచ్చినటువంటి సభ్యులకు, వివిధ బ్రాంచ్లో వచ్చిన సభ్యులకు, వివిధ గ్రామస్తులకు, అలాగే డయాస్ మీద ఉన్నటువంటి పెద్దలు, అరకు పార్లమెంట్ ఇన్ఛార్జి అన్నయ్య గారు గంగయ్య గారికి, అలాగే ఈ జైబీం సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి డాక్టర్ గారికి, అలాగే బాన్స గారికి, వివిధ డయాస్ మీద పెద్దలకి, మీ అందరికీ కూడా ప్రతి భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి అంబేద్కర్ అభిమానులకు, అలాగే భారతదేశంలో ఉన్నటువంటి ఆదివాసీ ప్రజలందరికీ కూడా ఈ రోజు నిజంగా ఇంతటి చక్కటి కార్యక్రమం ఈరోజు జరుపుకునే గ్రామం నుర్మతి గ్రామం నుండి మీ అందరికీ కూడా చేతులు జోడించి శిరసు నుంచి పాదయాత్ర చేస్తున్నాం మీ అందరూ కూడా. అలాగే ఈరోజు ఇంతటి చక్కటి కార్యక్రమం నిజంగా చాలా హర్షించదగ్గ విషయం ఇదంతా కూడా మనం చూస్తున్నాం. ఈరోజు నన్ను నిజంగా నేను పుట్టింది పెద్దపల్లి మండలం కొంత గ్రామం, ఈ పక్క గ్రామం ఉంది. కానీ నేను చదువుకున్నది నా బాల్యమంతా కూడా ఇదే నుర్మతి గ్రామంలో. నిజంగా నాలుగో తరగతి నుండి పదో తరగతి వరకు ఇదే గ్రామంలో నా బాల్యమంతా కూడా ఇక్కడే జరిగిన పరిస్థితి. ఈ రోజు నిజంగా నేను ట్రస్ట్ చైర్మన్ గా ఉంటూ మూడు రాష్ట్రాలకి రెండు లక్షల ముప్పై వేల మందిని నేను తీసుకొస్తూ ఈ యొక్క ట్రస్ట్ని ముందు నడిపించే పరిస్థితి ఈ గ్రామం ఇచ్చినటువంటి గొప్ప వరంగా భావిస్తాను ఈ రోజు అందరికీ కూడా. నిజంగా నుర్మతి గ్రామస్తులకి నిజంగా ఇక్కడే ఉంటూ, ఇక్కడే తింటూ, ఇక్కడే స్కూల్ పోయే పరిస్థితి నేను ఈరోజు నిజంగా ఈ నుర్మతికి ఎప్పుడు కూడా నా జీవితం అంతా కూడా రుణపడి ఉంటానని కూడా మనస్ఫూర్తిగా ఈ నుర్మతి గ్రామానికి, నుర్మతి ప్రజలందరికీ కూడా శిరసు వంచి పాదయాత్ర చేస్తున్నాను మీ అందరికీ కూడా. ఎందుకంటే వెనక బ్యాక్ బోన్స్ అనేది ఎప్పుడు మర్చిపోకూడదు. నా బాల్యం, నా జీవితం, నా చదువు అంతా కూడా ఈరోజు మీ ముందు ఈ డయాస్ మీద మాట్లాడుతున్నానంటే ఇక్కడే కాకుండా ఒడిశా రాష్ట్రం కానీ, తెలంగాణ రాష్ట్రం కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ మొత్తం కూడా మూడు రాష్ట్రాల్లో కూడా మాట్లాడే హక్కు, మాట్లాడే విజ్ఞానం ఇచ్చినటువంటి ఇదే గ్రామం. అందుకబట్టి ఎప్పుడు కూడా జన్మస్థలం కొంతలో ఉండొచ్చు, కానీ నా బాల్యం, నా జీవితం, నా జన్మని నడిపించిన మార్గం ఈ నుర్మతి. అందుకబట్టి ఈ నుర్మతిని ఎప్పుడు కూడా మర్చిపోయే పరిస్థితి లేదు. నా ప్రాణం ఉన్నంతవరకు నుర్మతికి ఎప్పుడు కూడా రుణపడి ఉంటారని కూడా మనస్ఫూర్తిగా కోరుతూ ఈ ఒక్క ఈ రోజు నిజంగా నన్ను పిలవడం, ఇక్కడ ఉద్యోగ సంఘాలు, జైభీం సంఘం అందరూ కూడా పిలవడం చాలా నన్ను అదృష్టంగా భావిస్తాను ఈ రోజంతా కూడా. ఎందుకంటే ఈరోజు ఇందరి మారుమూల ప్రాంతంలో నిజంగా మన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ B R అంబేద్కర్ విగ్రహం ఈరోజు ఆవిష్కరించడం చాలా గొప్ప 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 ఆవిష్కరణ కార్యక్రమంగా మనం భావించాలి. ఎందుకంటే ఈ రోజు నిజంగా ఈ రోజు మనమంతా కూడా యావత్ భారతదేశం అంతా కూడా ఈరోజు బ్రిటిష్ కాలం పోయినప్పుడు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను బ్రిటిష్ కాలం కన్నా ముందు ఫ్రెంచ్ వాళ్ళు, డచ్ వాళ్ళు, పోర్చుగీస్ వాళ్ళు మన దేశాన్ని ఎంతో మంది పాలించినటువంటి దేశం. ఈ దేశాన్ని వదిలి బ్రిటిష్ వాళ్ళు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను వెళ్ళిపోయిన తర్వాత నిజంగా మన పోరాట యోధులు ఎంతో మంది డాక్టర్ B R అంబేద్కర్, మహాత్మా గాంధీ, సర్దార్ వల్లభాయ్ పటేల్ ఎంతో మంది పెద్ద పెద్ద విప్లవ యోధులు మన దేశాన్ని నిజంగా ఒక స్ఫూర్తిదాయకంగా ఈ రోజు మన దేశాన్ని తీసుకొస్తూ సంపూర్ణమైనటువంటి సంపూర్ణమైనటువంటి పాలన అందించే పరిస్థితుల్లో భాగంగా ఈరోజు నిజంగా పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను తర్వాత మన దేశానికి బ్రిటిష్ వాళ్ళు పోయిన తర్వాత మనకు మనం పాలించుకునే పరిస్థితి ఉంది అంటే ఏం చేస్తే బాగుంటుందని పెద్దలు ఆలోచిస్తూ దీనికంటే ఒక గ్రంథం అనేది ఉండాలి, గ్రంథం ద్వారానే దేశాన్ని ప్రజాస్వామ్యబద్ధంగా నడిచే పరిస్థితి కావాలి. సంపూర్ణమైనటువంటి భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ప్రాణి, ప్రతి జీవి కూడా, ప్రతి భూభాగం కూడా ఒక నిర్దిష్టమైనటువంటి లక్ష్యంతో ఉండాలి అనుకుంటే దీనికంటే ఒక గ్రంథం ఉండాలని నిజంగా ఆ రోజు ఆలోచిస్తూ ఆలోచించినటువంటి ఆలోచన ఈ రోజు మనమంతా కూడా ఈరోజు కూర్చొని మాట్లాడుతున్నాం. పంతొమ్మిది వందల నలభై ఏడు నవంబర్ ఇరవై ఆరు నుండి స్టార్ట్ అయినటువంటి ఆ రాజ్యాంగాన్ని ఒక నిర్దిష్టమైనటువంటి మూడు వందల ఎనభై తొమ్మిది మంది సభ్యులతో డాక్టర్ B R అంబేద్కర్ అధ్యక్షుడికి ఇచ్చి ఆ రోజు రచనా కమిటీ ఏర్పాటు చేస్తూ దాదాపు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు భారత రాజ్యాంగం నిర్మిస్తూ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరులో రాజ్యాంగం పూర్తయిపోయిన పరిస్థితుల్లో పూర్తిగా పంతొమ్మిది వందల యాభై జనవరి ఇదే రోజు ఇరవై ఆరవ తేదీన భారత పార్లమెంటులో ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని నిర్మిస్తూ పూర్తిగా సంపూర్ణమైనటువంటి ఒక భారత పార్లమెంటులో ప్రవేశపెట్టి ఈ రోజు మనం డాక్టర్ B R అంబేద్కర్ స్ఫూర్తిదాయకంగా తీసుకొస్తూ ప్రతి అడుగుజాడలు నడిపించే పరిస్థితి, భారతదేశాన్ని దిశ దశ నిర్ణయాలని కూడా పూర్తిగా డాక్టర్ B R అంబేద్కర్ ఆ రాజ్యాంగంలో కల్పిస్తూ ప్రపంచ దేశాల్లో అతి పెద్ద రాజ్యాంగం భారత రాజ్యాంగాన్ని కల్పిస్తూ ఈ రోజు మన అందరికీ కూడా నిజంగా భారతదేశంలో ప్రతి భూగంలో భూభాగంలో కానీ ప్రతి ప్రాణికి ప్రతి జీవి కూడా ఈరోజు సంపూర్ణమైనటువంటి స్వేచ్ఛా జీవితం గడుపుతున్నామంటే డాక్టర్ B R అంబేద్కర్. అందుకాబట్టి ప్రతి మనిషి కూడా ప్రతి జీవి కూడా ఈరోజు గుర్తించుకునేటువంటి ఏకైక వ్యక్తి మన భగవంతుడు ఎవరు అంటే డాక్టర్ B R అంబేద్కర్. అటువంటి అంబేద్కర్ నిజంగా ఈరోజు నలభై ప్రాంతంలో నిజంగా ఉద్యోగ సంఘాలకి నిజంగా మనమందరికీ కూడా ప్రత్యేకంగా ఇక్కడ వచ్చినటువంటి ప్రతి సోదరి సోదరి మనందరికీ కూడా నా ఒక కోరిక ఏంటంటే నిజంగా నొరమతి ఎంప్లాయీస్ యూనియన్స్ కానీ నొరమతి గ్రామ ప్రజలందరికీ కూడా మనం ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేయాలి నిజంగా. ఎందుకంటే ఒక దేవుణ్ణి మనం నిజంగా నిర్దిష్టంగా చూసే పరిస్థితి రోజు డాక్టర్ B.R. అంబేద్కర్ మనం తెలుసుకోవాలి. ఎందుకంటే అంబేద్కర్ లేకపోతే ఈ రోజు మనం ఇలా ఉండేవాళ్ళు కాదు. ఆ అంబేద్కర్ ఉండే పరిస్థితి భాగంగా ఈ రోజు మనమంతా కూడా ఈ రోజు నేనైనా మీరైనా భారతదేశంలో పాలిస్తున్నటువంటి ప్రధానమంత్రి అయినా, రాష్ట్రంలో పాలిస్తున్నటువంటి ముఖ్యమంత్రి అయినా, ఈయన ఎవరైనా కూడా అతని ఆశయాలు, అతను ఒక ఇచ్చినటువంటి ఒక రుణం అనుకోవాలి మనమంతా కూడా. అందుకాబట్టి ఏ క్షణమైనా కూడా ప్రతి ముద్ద తినేటప్పుడు కానీ, ప్రతి బట్ట కట్టుకునేటప్పుడు కానీ డాక్టర్ B.R. అంబేద్కర్ గుర్తు చేసుకోవాలి. అటువంటి ఈ రోజు నిజంగా ఆ దేవుడిని ఈ రోజు నిజంగా మనం ఈ యొక్క నర్మద ప్రాంతంలో మనమంతా కూడా చూసే భాగ్యం నిజంగా ఎంప్లాయీస్ యూనియన్స్ కానీ గ్రామస్తులు కానీ మనం తీసుకోవడం నిజంగా అదృష్టంగా మనం భావించాలి. వాళ్ళందరికీ కూడా మనమంతా కూడా రోజు నిజంగా సెల్యూట్ చేయాలి గ్రామ ప్రజలందరికీ కూడా మనం. అందుకాబట్టి మనం ప్రతిదీ కూడా చరిత్ర తెలుసుకునే పరిస్థితి కావాలి. ప్రతి ఆదివాసీ సోదరి సోదరులారా మనమంతా కూడా నేను ఎన్నో ప్రాంతాలు చూశాను. ఎందుకంటే శ్రీకాకుళం నుండి హైదరాబాద్ ద్వారా నా ఉద్యోగ ధర్మంలో భాగంగా నేను చూసినప్పుడు ఇక్కడే కాకుండా ఈశాన్య ప్రాంతాలు, అస్సాం కానీ, నాగాలాండ్ కానీ, మిజోరాం కానీ, మణిపూర్ ప్రాంతాలు కూడా ఆదివాసీ ప్రాంతాలు పోయినప్పుడు కూడా ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉండే పరిస్థితి. స్వతంత్రం వచ్చి దాదాపు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు కావస్తున్నా రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు స్టార్ట్ చేసి దాదాపు డెబ్బై ఆరు సంవత్సరాలు కావస్తున్నా కూడా ఆదివాసీ ప్రాంతాలు అక్కడే వేసిన గొంగలు అక్కడే ఉండే పరిస్థితి. అందుకాబట్టి మనమంతా కూడా భారత రాజ్యాంగం చదవాలి. చదివిన తర్వాత మన ఆదివాసులు కూడా చట్టాలు, హక్కులు సంపూర్ణమైనటువంటి నిర్దిష్టమైనటువంటి లక్ష్యంతో ఈరోజు డాక్టర్ B.R. అంబేద్కర్ అందరికీ కూడా మంచి సువర్ణ అవకాశం కల్పించారు. అందుకాబట్టి మనందరికీ కూడా భారత రాజ్యాంగం అనేది ప్రతి సభ్యుని కూడా చదవాలి, ప్రతి మనిషి కూడా చదవాలని భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తితో పాటు ఎస్పెషల్లీ మన ఆదివాసుల్లో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా మన గ్రంథం, మహాగ్రంథం భారత రాజ్యాంగం డాక్టర్ B.R. అంబేద్కర్ రాసినటువంటి గ్రంథాన్ని మనం ప్రతి వ్యక్తి చదువుకుంటే నిజంగా ప్రతి వ్యక్తి కూడా మనం మనిషిగా భగవంతుడు కోట్లాది జీవరాశులు నిజంగా భూప్రపంచంలో ఉంటే మనిషి మాత్రమే తెలివైన జీవిగా భగవంతుడు జన్మనిచ్చిన తర్వాత అటువంటి డాక్టర్ B.R. అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం మనం పూర్తిగా చదివి దాన్ని పూర్తిగా నేర్చుకొని మనిషి అంటే ఏంటి అనేది మనం పూర్తిగా తెలుసుకునే పరిస్థితి ఉంటుంది. అందుకాబట్టి దయచేసి మనమంతా కూడా ఆదివాసీ ఇక్కడ ఉన్నటువంటి సోదరులందరికీ కూడా నేను ఇచ్చే సలహా సూచనలు ఏంటంటే మనమంతా కూడా కంప్లీట్ గా అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఒక నిజంగా ఆశయాలు అనేది ముందుకు పోవాలంటే మనమంతా కూడా అంబేద్కర్ ఒక రాసినటువంటి భారత రాజ్యాంగం అనేది, ఇండియన్ కాన్స్టిట్యూషన్, ఇండియన్ డెమోక్రసీ అనేది ప్రతి సభ్యుడికి కూడా తెలిసే పరిస్థితి కావాలి. మీ అందరికీ కూడా తెలిసే పరిస్థితి కావాలనే ఉద్దేశం ద్వారా ఈ విగ్రహం నిర్మించినటువంటి నిర్మాణంతో పాటు ఇక్కడ కూడా సంపూర్ణమైనటువంటి మనకి పూర్తిగా నిరక్షరాస్యత వెనుకబడిపోవడం కారణం కూడా చదువు లేకపోవడం వల్ల కూడా మనకి పూర్తిగా తెలిసే పరిస్థితి లేదు. అందుకాబట్టి పూర్తిగా చదువు అనేది ఉండాలనే ఉద్దేశంతో ఇక్కడ నా ఊరు, ఇది నా ఊరే అనుకుంటాను కాబట్టి ఇక్కడ నా దగ్గరికి నిజంగా పెద్దలు, ఉద్యోగ సంఘాలు నా దగ్గరికి వచ్చిన తర్వాత, నా ట్రస్ట్ ఆఫీస్ హెడ్ ఆఫీస్కి వచ్చిన తర్వాత పూర్తిగా నిజంగా మంచి కార్యక్రమం చేస్తున్నారనే ఉద్దేశంతో కాదు నాకు ఇక్కడ నాకు విద్యాబుద్ధులు నేర్పు, నేను ఏ స్థాయిలో వచ్చినటువంటి గ్రామానికి కూడా నేను ఎంతో కొంత చేయాలనే ఉద్దేశంతో నా ద్వారా విద్యా ప్రాధాన్యం కాబట్టి ఒక గ్రంథాలయం అనేది మీ ప్రాంతానికి కూడా నిర్మించే పరిస్థితి తీసుకొచ్చాను. అందుకాబట్టి ఆదివాసీ స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా మీకు నేను మాట ఇస్తున్నాను, మీరు ఎప్పుడు స్టార్ట్ చేసుకుని అప్పుడు స్టార్ట్ చేసుకోండి. గ్రంథాలయం ఏర్పాటు చేస్తూ దాని బుక్స్ కానీ అన్ని కూడా పూర్తిగా ప్రొవైడ్ చేసే బాధ్యత ఆదివాసీ స్వచ్ఛంద సేవా సంస్థ తీసుకుందని మీ ఒక నుర్మతి గ్రామ ప్రజలందరికీ కూడా నేను కోరుకుంటున్నాను, మీ అందరికీ కూడా. అందుకాబట్టి ఆల్రెడీ పెద్దలతో మాట్లాడి ఎక్కడ గ్రంథాలయం పెట్టాలి, ఎలా అనేది మొత్తం కూడా చర్చించి మేము ఏర్పాటు చేసే భాగంలో చేస్తాం. దానిని కూడా మీరు సంపూర్ణంగా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా దాన్ని సద్వినియోగం చేసుకోవాలి, గ్రామ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కూడా మీ అందరికీ కూడా కోరుతున్నాను. అంతేకాకుండా ఈ యొక్క మేము చేసినటువంటి వృత్తిలో భాగంగా ఆదివాసీ స్వచ్ఛంద సేవా సంస్థ ఈరోజు దాదాపు రెండు లక్షల ముప్పై వేల మంది మూడు రాష్ట్రాలకు తీసుకోవడం జరిగింది. దీనికి పూర్తిగా ఆదివాసీ స్వచ్ఛంద సేవా సంస్థలో చాలా కార్యక్రమాలు ఉన్నాయి, కానీ మెయిన్ కార్యక్రమాలు నేను చెప్పే పరిస్థితి కావాలి, ఎందుకంటే మీరు సద్వినియోగం చేసుకునే పరిస్థితి కావాలి. కాబట్టి మొదటిగా ఈ ఆదివాసీ స్వచ్ఛంద సేవా సంస్థకి నిరక్షరత లేని గ్రామాలకు కూడా అక్షరత వైపు ఉండాలనే ఉద్దేశంతో అన్నికి ప్రాధాన్యత విద్య కాబట్టి విద్య ద్వారా మనం వృద్ధి పొందే పరిస్థితి కావాలనే ఉద్దేశం ద్వారా విద్య ద్వారా నైట్ స్కూల్స్ తీసుకొచ్చాను, వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చాను. అలాగే మీరు కూడా ఎవరికైనా కూడా ఆపరేషన్ విషయంలో నిజంగా ఆరోగ్య పరిస్థితి బాగోలేకపోతే మనకి ఎవరు పట్టించుకోలేని పరిస్థితి కాబట్టి గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉన్నా కూడా సరైనటువంటి వైద్య సదుపాయం లేక, పరికరాలు లేక మనమంతా కూడా అక్కడక్కడ ఉండే పరిస్థితి ఉంటుంది. కాబట్టి అలాగే గవర్నమెంట్ కూడా వ్యతిరేకం కాదు, గవర్నమెంట్ కూడా మంచి ఆపరేషన్ చేసే పరిస్థితి ఉంటుంది. కానీ అంతకన్నా మెరుగైన వైద్యం కావాలనుకున్నప్పుడు కంపల్సరీ కూడా కార్పొరేట్ హాస్పిటల్ పోతే కానీ మనకు ఆపరేషన్ అయ్యే పరిస్థితి కాదు. కాబట్టి మీ ఇక్కడ వచ్చినటువంటి ప్రతి సోదరి సోదరుమణి కూడా ఆదివాసీ స్వచ్ఛంద సేవా సంస్థ ఏ ఆపరేషన్ అయినా కూడా, క్యాన్సర్ ఆపరేషన్ అయినా లేదనుకుంటే లివర్ పేషెంట్ అయినా, ఎనీ ఆపరేషన్ అయినా కూడా మీ అందరికీ కూడా కంటి ఆపరేషన్ అయినా కూడా మీ అందరికీ కూడా ట్రస్ట్ ద్వారా ఆపరేషన్ చేసే కార్యక్రమం తీసుకొచ్చారు. కాబట్టి ఏ హాస్పిటల్కైనా కూడా కార్పొరేట్ హాస్పిటల్ పంపించే కార్యక్రమం తీసుకొచ్చారు. కాబట్టి దయచేసి మీ అందరికీ కూడా మీకు ఎవరికైనా ఆరోగ్య సమస్యలు ఉంటే, మీకు ఆపరేషన్ చేసుకునే సమస్యలు ఏమైనా ఉంటే మాత్రం ఎట్టి పరిస్థితులు కూడా ఆదివాసీ స్వచ్ఛంద సేవా సంస్థకు సంప్రదించండి. పూర్తిగా ఉచిత వైద్యం చేసే పరిస్థితి తీసుకొచ్చింది. ఎన్ని లక్షలు ఖర్చు అయినా కూడా స్వచ్ఛంద సేవా సంస్థ ఆదివాసీ బిడ్డలందరికీ కూడా ఆపరేషన్ చేసే భాగంగా ఇది ఒక గొప్ప వరంగా భావిస్తాను నేను. ఎందుకంటే నాలాంటి ఆదివాసీ బిడ్డలకి, నాలాంటి బడుగు బలహీన వర్గాలకి, పేద కుటుంబాలకి ఇది ఒక ఆశా జ్యోతిగా మిగిలిపోతుంది. కాబట్టి మీలో ఎవరికైనా కూడా ఆపరేషన్ కావాలంటే ఉచిత ఆపరేషన్ చేసే పరిస్థితి తీసుకొచ్చారు. అంతేకాకుండా ఆపరేషన్ తో పాటు మన పిల్లలు, చాలా మంది పిల్లలు, నేను మొన్న కూడా కలెక్టర్ గారితో కలిసినప్పుడు కూడా ఇదే విషయాన్ని చర్చించడం జరిగింది. ఎందుకంటే చాలా మంది మన వాళ్ళు చదువుకున్న పరిస్థితి అయినా కూడా డిగ్రీలు, డిగ్రీలు, పీజీలు చదివిన పిల్లలు కూడా ఉపాధి లేక మన ప్రాంతం నుండి వలస పోయే పోయే పరిస్థితి వెళ్ళిపోతున్నారు. ఏ హైదరాబాద్ పోయి చేపల చెరువులకో లేకపోతే అక్కడ కంపెనీలకు పోయి ప్రాణాలు పోయే పరిస్థితి కూడా చూస్తున్నాం మనమంతా కూడా. అంతేకాకుండా నిజంగా విశాఖపట్నంలో పోతే ఏ హోటల్స్ లో పోయినా కూడా, ఏ హోటల్ షాపులో పోయినా కూడా మన ఆదివాసీ పిల్లలు కనిపిస్తారు అక్కడికంతా కూడా. ఎందుకంటే ఉపాధి లేని పరిస్థితి. వారు ఏం చదువుకున్నామంటే పీజీలు, డిగ్రీలు, బీఈలు చదివినటువంటి పిల్లలు ఉండే పరిస్థితి. అందుకాబట్టి వారి కోసం కలెక్టర్ గారు కూడా సంప్రదించి మా ప్రాంతంలో కూడా ఉపాధి పొందే పరిస్థితి, బ్రాండెక్స్ కానీ ఉన్నటువంటి పెద్ద పెద్ద ఇండస్ట్రీ తీసుకుని వచ్చే పరిస్థితి కూడా తీసుకొచ్చే పరిస్థితి కూడా కలెక్టర్ గారికి సంప్రదించడంతో పాటు మొదటిగా మనం అంతా కూడా చేసే భాగంగా ఈ యొక్క ఉపాధి కోల్పోయినటువంటి పిల్లలు కానీ ఉన్న పరిస్థితుల్లో ఉన్నా మమ్మల్ని సంప్రదించండి. మా ద్వారా కూడా ఏదైనా కూడా ఏదైనా గవర్నమెంట్ సంబంధించినటువంటి కాకుండా ప్రైవేట్ సంబంధించినటువంటి సెక్టర్లో కూడా మేము కూడా ఉపాధి కల్పించే పరిస్థితి తీసుకొచ్చాము. అంతేకాకుండా ఈ ట్రస్ట్ ద్వారా మన పిల్లలు ఎవరైనా కూడా డిగ్రీలు కానీ చదివి నిజంగా ఉన్నత స్థాయిలో ఎదగాలి. మన వాళ్ళు కూడా డాక్టర్లు కావాలి, ఇంజనీర్లు కావాలి, ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు కావాలి. మన వాళ్ళంతా కూడా కావాలనుకున్నప్పుడు మనం కంప్లీట్ గా మనం చేయాల్సిన పని కంప్లీట్ గా మనం పేదరికం వెంటాడే పరిస్థితి కాబట్టి ఆ స్థాయిలో ఉండే పరిస్థితి కాదు. అందుకాబట్టి ఆ మాట కూడా మీకు ఇస్తున్నాం. అందరికీ కూడా ఆదివాసీ పిల్లలందరికీ కూడా డాక్టర్లు, ఇంజనీర్లు చదివే పరిస్థితి ఉంటే మీరు ఒకవేళ చదివించే కార్యక్రమం లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో ట్రస్ట్ సంప్రదించమని కూడా మీ అందరికీ కోరుతున్నాను. అంతేకాకుండా మన వాళ్ళు డాక్టర్లతో పాటు ఐఏఎస్ ఆఫీసర్లు అయ్యే పరిస్థితి కావాలి. ఎందుకంటే డాక్టర్ B R అంబేద్కర్ నిర్మించినటువంటి ఆ నిర్మాణంలో భాగంగా నిజంగా మన యొక్క చట్టాల హక్కులు వన్ బై సెవెన్ ఎకర్ ప్రాంతంలో ఉన్న మనం, ఫిఫ్త్ షెడ్యూల్లో ఉన్న ప్రాంతం మనం, మనకంతా కూడా ఇప్పుడు చూస్తున్నాం. మనమంతా కూడా ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నాం. నిజంగా డాక్టర్ B R అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగంలో మనమంతా కూడా అనుభవిస్తున్నప్పుడు కూడా ఇప్పుడున్నటువంటి పాలకులు ఏ మాదిరిగా చూస్తున్నారో ఒకసారి మన కళ్ళతో చూస్తున్నాం. రోజు రోజుకి రోజు రోజుకి మన ఒక రిజర్వేషన్లు కానీ, మన చట్టాలు కానీ, హక్కులు కానీ రోజు రోజు కుంటపడిపోయే పరిస్థితి. దానికి మనం అధిగమించుకోవాలి అంటే మనమంతా కూడా ఏకమై ఉండాలి, మనం కలిసి ఉండాలి, పోరాటం చేసే పరిస్థితిలో ఉండాలి. అప్పుడు మాత్రమే మన చట్టాలని, హక్కుల్ని మనం కాపాడుకోగలుగుతాం. చూస్తున్నాం ఇప్పుడు కూడా సుప్రీంకోర్టు మనకి ఏదైతే జీవో నెంబర్ త్రీ ఇచ్చిందో సుప్రీంకోర్టు కూడా మనం కొట్టేసే పరిస్థితి చూస్తున్నాం మనమంతా కూడా. ఆ పరిస్థితుల్లో భాగంగా దాన్ని పునరుద్ధరించుకోగలిగితే మళ్ళీ మనం మన దానికి వందకు వంద పర్సెంటేజ్ ఉండే పరిస్థితి ఉంటుంది. అందుకాబట్టి దానిలో భాగంగా ఇవన్నీ ఉండే పరిస్థితి ఏదైతే పాలకులు ఉండే పరిస్థితి ఉంటే అది కొంతకాలం ఉండే పరిస్థితి ఉంటుంది. కానీ దాంతో కాకుండా పెద్ద పెద్ద చదువులు చదివే పరిస్థితి కావాలి. ఈ దేశాన్ని పాలించేది మనం అనుకుంటాం. మనకి దేశాన్ని నిజంగా దశ దిశ నిర్ణయం చేసేది, ఈ యొక్క భూభాగాన్ని భౌగోళిక పరిస్థితిని అంచనా వేసేది ఎవరంటే విద్యావంతులు మాత్రమే. ఆ విద్యావంతులు ఎవరు అంటే ఇప్పుడు మనం చూస్తున్న పరిస్థితుల్లో ఇండియన్ అడ్మినిస్ట్రేషన్ నడిపించే పరిస్థితి ఎవరంటే ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు. అలాంటి ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు మనలో ఉన్నారు అంటే అంతంత మాత్రం ఉండే పరిస్థితి చూస్తున్నాం. ఉంటే ఒకటి రెండు వేలు లెక్క పెడతాం. అందుకాబట్టి రిజర్వేషన్లు ఉన్నట్టు కూడా మనకు అలాంటివంటి వెనకబడిపోయే పరిస్థితి కాబట్టి మన ఒక రిజర్వేషన్లు ఉన్నా అన్ని ఉన్నా కూడా ముందుకోలేని పరిస్థితి. కారణం మనకంతా కూడా పేదరికం ఉండే పరిస్థితి. అలా కాకూడదు అని ఆదిమ స్వచ్ఛంద సేవా సంస్థ మీ పిల్లలు ఎవరైనా డిగ్రీ పాస్ అయ్యి ఎవరైనా ఉంటే ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు అవ్వాలనుకున్న వ్యక్తులు ఎవరైనా కూడా గ్రూప్ వన్ ఆఫీసర్ అవ్వాలనుకున్న వ్యక్తులు పూర్తిగా ఢిల్లీలో కానీ హైదరాబాద్లో కానీ సివిల్ సర్వీసెస్ కోచింగ్ కూడా ట్రస్ట్ ద్వారా పంపిస్తున్నారు. మీలో కూడా ఎవరైనా ఉంటే కూడా రావాలని కూడా కోరుతున్నాను మీ అందరికీ కూడా. ఎందుకంటే మనం ఒక వంద మంది ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు ఉంటే, మనం ఆదివాసుల నుండి ఉంటే కంపల్సరీ కూడా మనకున్న చట్టాలు హక్కులు మనం కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా ఈ పెద్ద పెద్ద ఆఫీసర్ల చేత ఉంటుంది. కాబట్టి అది అయ్యే పరిస్థితి ఉంటుంది. అందుకాబట్టి దయచేసి చాలా విషయాలు ఉంది దీనిలో. అలాగే మన ట్రస్ట్ ద్వారా కూడా సొసైటీ తీసుకొచ్చాం, ఐటీడీఏ కంట్రోల్ ద్వారా తీసుకొచ్చి సొసైటీ తీసుకొచ్చి మనం పండించే పంటలు గిట్టుబాటు ధర ఉండే విషయం కూడా ఈ యొక్క ఈ యొక్క సొసైటీ ద్వారా ఆది స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా కూడా కాఫీ కానీ మిరియా కానీ పసుపు కానీ ఏ పంట పండించినా కూడా పూర్తిగా గిట్టుబాటు ధర ఉండే విధంగా బోనస్ ఇచ్చే విధంగా ఆ రైతుకి ఏమైనా పంట నష్టం జరిగితే పూర్తిగా వాళ్ళు కూడా ఇన్సూరెన్స్ కూడా క్లెయిమ్ చేసే పరిస్థితి కూడా ఈ ట్రస్ట్ ద్వారా తీసుకోవచ్చు. చాలా విషయాలు ఉన్నాయి ట్రస్ట్ ద్వారా, కానీ ఇది ఈ వేదిక అది కాదు. కానీ ఏంటంటే పూర్తిగా ఈ ట్రస్ట్ లో ఉపయోగించుకోవడానికి ఉద్దేశంతో చెప్పడం జరిగింది. దాంతో భాగంగా చాలా మంది పెద్దలు మాట్లాడాల్సిన పరిస్థితి ఉంది. అందుకాబట్టి దయచేసి మాట్లాడే పెద్దలు ఉన్నారు, టైం అవుతుంది కాబట్టి దయచేసి చాలా విషయాలు ఉన్నాయి. మొదటిగా మనం ఈ ఒక్క అంబేద్కర్ కోసం పూర్తిగా మనం తెలుసుకునే పరిస్థితి కావాలనుకున్నప్పుడు నిజంగా నాకు ఇంత చక్కటి అవకాశం ఇచ్చినటువంటి ఈ గ్రామ ప్రజలందరికీ కూడా, నా ఊరు ప్రజలందరికీ కూడా మీ అందరికీ కూడా ఇంకోసారి చేతులు జోడించి శిరస్సు వంచి పాదవందనాలు తెలియజేస్తూ ఇప్పుడు ఇంతటితో సభాధ్యక్షుల వారికి ఒక సమయాన్ని అప్పగిస్తూ సెలవు తీసుకుంటాను. జై ఆదివాసీ.
ఓకే సార్, నమస్తే సార్ అందరికి.
డాక్టర్ బాబా బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా ఈ యూనియన్కి, ఈ గ్రామానికి ఏం చేశారో తెలుసండి? గ్రంథాలయాన్ని ఇచ్చారు. వాళ్ళకి మా గ్రామం తరఫున, మా ఉద్యోగుల తరఫున, అంతేకాదు చుట్టుపక్కల ఉన్నటువంటి విద్యార్థులు అందరి తరఫున కూడా వాళ్ళకి మేము ప్రత్యేకమైనటువంటి జై భీములు తెలియజేసుకుంటున్నాము. జై భీమ్.
ఇందాక మిత్రుడు పడల్ గారు ఒక మంచి మాట చెప్పారు. ఆ ఒక్క మాటకి నేను సంతోషిస్తా ఉన్నాను. ట్రస్ట్ ద్వారా జరిగే వ్యవహారాలు నాకు అనవసరం, కానీ ఈ గ్రామంలో చదువుకున్నటువంటి ఒక వ్యక్తిగా ఈ గ్రామానికి మరి చైతన్యం కల్పించడానికి మరి ఇక్కడ నేను ఒక లైబ్రరీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను ప్రకటించినందుకు నేను ఖచ్చితంగా పడల్ గారికి ఒక విషయంలో నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.